తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. వీక్షించేటువంటి ప్రేక్షకులకి ఒక చిన్న గమనిక. చాలామంది మనం చెప్పబోయేటువంటి ఈ రాశి ఫలాల గురించి తెలుసుకునే ముందు ఈ ఏ విధంగా చూసుకోవాలి అనేటువంటి విషయాన్ని శ్రద్ధగా గమనించలేకపోతున్నారు. కొంత అయోమయంలో ఉన్నట్టుగా కనిపిస్తుంది ఈ కామెంట్స్ రూపం ద్వారా చూస్తున్నట్లయితే. కాబట్టి సుస్పష్టముగా చెప్పదలుచుకున్నటువంటిది ఏంటి అని అంటే, మీ యొక్క జన్మ తేదీ రోజున ఉన్నటువంటి జన్మ నక్షత్రాన్ని బట్టి జన్మ రాశి ఉంటుంది. ఆ రాశి చెప్పబోయేటువంటి ఫలితాలు మాత్రమే మీకు ఆపాదించబడతాయి. చాలామంది చేసేటువంటి తప్పులు ఏమిటంటే, జన్మించిన డేటు మంత్ను బట్టి ఒక జొడాయిక్ సైన్ అనేటువంటిది ఉంటుంది. అది సన్ జొడాయిక్ సైన్ కాబట్టి దాన్ని బట్టి ఈ పేపర్లలో వచ్చేటువంటి వివరణలు దాన్ని బట్టి చూసుకుంటున్నారు. కాబట్టి సన్ జొడాయిక్ సైన్ కాకుండా మీ జన్మ నక్షత్రము, జన్మ రాశిని బట్టి వచ్చే చెప్పబడేటువంటి ఫలితాలని దృష్టిలో పెట్టుకోండి. అలాగే నక్షత్రము రాశి తెలియనటువంటి వాళ్ళు మీ యొక్క నామధేయము, మీ పేరులో వచ్చేటువంటి మొదటి అక్షరాన్ని బట్టి ఏ రాశికి సంబంధించింది అవుతుందో ఆ విధమైనటువంటి రాశిని ఫలితాలు కనుక చూసుకున్నట్లయితే మీకు తప్పకుండా అవన్నీ కూడా ఆపాదించబడతాయని చెప్పవచ్చు. ఈ మార్పుని గమనించగలరు. మూడు ఆగస్టు నుంచి పదిహేను ఆగస్టు తేదీ వరకు వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా రాశ్యాధిపతి అయినటువంటి కుజుడు లాభస్థానంలో సంచారం చేస్తుండడం ఇది చాలా శుభ పరిణామం. అన్ని విధాలుగా అనుకూలంగా యోగదాయకంగా ఉంటుంది. ఉత్సాహంతో ముందడుగు వేస్తారు. ప్రతి పనులలో విజయం కనబడుతుంది. తద్వారా ముందడుగు వేస్తారు. చొరబాటు అన్ని విధాలుగా ముందుకు సాగేటువంటి తత్వము మీకు గోచరమవుతుంది. ఇక చతుర్థ స్థానంలో రాహు, దశమ స్థానంలో కేతు. ఇది చేస్తున్నటువంటి పనులలో అసంతృప్తితో ఉన్నప్పటికీ కూడాను పనులలో అంతిమంగా విజయాన్ని పొందే అవకాశాలు ఉంటాయి. కాకపోతే ఒకేసారి ఎక్కువగా ఎక్కువ పనులు చేయాల్సినటువంటి పరిస్థితి ఈ రాహుకేతుల ప్రభావం వలన కలుగుతుందని చెప్పవచ్చు. ఇక ప్రధానంగా చూసుకున్నట్లయితే శని పంచమ స్థానంలో స్థితి పొంది ఉన్నప్పటికీ కూడా వక్రీకరించినటువంటి కారణం చేత అర్ధాష్టమ శని దోష ప్రభావాన్ని కూడా కలిగించ చేస్తున్నాడు.
కావున కొంత చికాకులు, సమస్యలు ఎదుర్కాక తప్పదు. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి. అలాగే చేస్తున్నటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కొంత ఒడిదుడుకులు అనేటువంటివి ఈ శని వక్రీకరించినటువంటి కారణం చేత ఏర్పడే అవకాశం గోచరం అవుతుంది. ఇక గురువు యొక్క సంచార ప్రభావం ఇది అనుకూలముగా లేకపోవడము. కావున ఈ కారణం చేత ఏమవుతుంది, అనవసరముగా మీరు ధనాన్ని నష్టపోతారు, మీకు తెలియకుండా అజ్ఞానంగా నష్టపోతారు. ఏదో ప్రకటనలు చూసి ఎదుటి వాళ్ళ యొక్క మాటలకి మీరు ప్రభావితమయ్యి అత్యాశతో కూడుకున్నటువంటి విధానంగా మీరు కొన్ని సందర్భాలలో ధనాన్ని నష్టపోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. జాగ్రత్తలు పాటించాలి. కాకపోతే శుక్రుడు సంపూర్ణంగా యోగించేటువంటి పరిస్థితి, ఇతరుల యొక్క సహాయ సహకారాలు, అలాగే దాంపత్య సమస్యలు కానీ వ్యాపార భాగస్వాముల మధ్య ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడాను తొలగిపోయే మంచి తరుణం ఈ యొక్క శుక్రుడు సంచారం చేస్తున్నటువంటి కారణం చేత ప్రధానంగా అన్ని విధాలుగా యోగదాయకంగా ఉంటుందని చెప్పవచ్చు. ఇక రవి సంచార ప్రభావము ఇది జాతకరీత్యా ప్రధానంగా కొంత ఆందోళన కలిగించేటువంటిది. వృత్తి ఉద్యోగ వ్యాపారపరమైనటువంటి విషయాల్లో కొంత సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. పెద్దల యొక్క సహాయ సహకారాలు లేకపోవడం వల్ల ఉన్నత అధికారుల యొక్క ఆగ్రహానికి కానీ, లేదా వృత్తి వ్యాపారాల్లో పెద్దల యొక్క ఇబ్బందులు అనగా కోపతాపాలకు గురయ్యే అవకాశాలు కానీ గోచరమవుతున్నాయి. బుధుడు నవమ స్థానంలో ఉన్నప్పటికీ కూడా వక్రీకరించినటువంటి కారణం చేత అనూహ్యమైనటువంటి విధంగా ఆకస్మిక ధనప్రాప్తి ఈ యొక్క బుధుడు మీకు గోచరమవుతుంది. తద్వారా మంచి జరిగే అవకాశం ఉంటుంది. అయితే ఈ బుధుడు విశేషముగా ఎనిమిది తొమ్మిది తారీఖుల్లో ఈ వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారికి యోగించబోతున్నాడు. ఇంతకుముందు చెప్పినట్టుగా కుజుడు కూడా యోగదాయకంగా ఉన్నాడు. ఏ తర్వాత చెప్పొచ్చేది ఏమిటంటే ప్రధానంగా మిశ్రమమైనటువంటి ఫలితాలు ఈ యొక్క వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారికి గోచరమవుతుంది. అన్నిటికన్నా బలం శని బలంగా లేకపోవడం, గురువు బలంగా లేకపోవడం, రవి బలంగా లేకపోవడం, కేతువు రాహువు సామాన్యంగా వ్యవహరిస్తూ ఉండడం, ఒక్క కుజుడు బుధుడు శుక్రుడు యోగిస్తూ ఉండడం, ఈ కారణం చేత ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేస్తే మిగతా గ్రహాల యొక్క ప్రభావం తగ్గుముఖం పడుతుంది. అన్నిటికన్నా దైవానుగ్రహం తప్పనిసరి అనేటువంటి విషయాన్ని వీక్షించేటువంటి వృశ్చిక రాశిలో జన్మించినటువంటి ప్రేక్షకులు గమనించాలి. ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి స్త్రీ పురుషులకి వివాహ సంబంధమైనటువంటి విషయాల్లో చక్కగా ముందడుగు వేస్తారు. సంబంధ బాంధవ్యాలు నిశ్చయమయ్యే అవకాశాలు గోచరమవుతున్నాయి. స్త్రీ పరంగా చూసినట్లయితే సంతోషము ఆనందము కలిగే అవకాశాలు ఉన్నాయి. స్త్రీ సౌఖ్యము ఈ రాశిలో జన్మించినటువంటి వారికి కలుగుతుంది. ఇక విద్యకు సంబంధించి ఉన్నత విద్య కోసమే ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకి మీరు గట్టిగా ప్రయత్నం చేస్తే తప్ప ఫలితము గోచరమవ్వదు. కాబట్టి ఎక్కువగా కష్టపడాల్సినటువంటి పరిస్థితి అని చెప్పవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి సంతానం కోసం ఎదురు చూసేటువంటి దంపతులకి కాస్త సమయం అనుకూలంగా లేదు కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఆల్రెడీ గర్భధారణ జరిగినటువంటి మహిళలు ఎవరైతే ఉంటారో వాళ్ళు కాస్త వైద్యుల యొక్క సలహాలు సూచనలు తప్పనిసరి పాటించాలి. ఏ తర్వాత మిశ్రమమైనటువంటి ఫలితాలు ఈ యొక్క వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వాళ్ళు కలుగుతాయి. ఈ ముఖ్యంగా ఈ వృశ్చిక రాశిలో జన్మించినటువంటి మహిళలకి గౌరవ మర్యాదలకి ఏమాత్రము లోటు ఉండదు. కానీ మీకు గౌరవం ఇచ్చినట్టే ఇచ్చి మీ ద్వారా పనులను పూర్తి చేసుకోవడం కానీ, సేవలు వినియోగించుకోవడం కానీ, లేదా ధనాన్ని ఆశించడం కానీ మీ చుట్టూ చేరుతారు. కాబట్టి ఒకంత జాగ్రత్తలు పాటించండి. కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు సంపూర్ణంగా ఉండడం వల్ల అన్ని విధాలుగా సమస్యల నుంచి బయటపడతారు. డబ్బులు ఎవరికి ఉత్తగానే మీరు అప్పుగా ఇచ్చే ప్రయత్నం చేయకండి. పెట్టుబడులకి ఇది అంత మంచి సమయం కాదు. కావున జాగ్రత్తలు పాటించండి. మహిళలకి సాధారణంగా ఉంటుందని చెప్పవచ్చు. ఇక వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా గమనిక, ఈ యొక్క వరలక్ష్మి వ్రతము మరియు శ్రావణ పౌర్ణమి కలిసినటువంటి అత్యంత శుభ ఘడియలు ఎనిమిదవ తారీఖు రోజున రాత్రి నిశి సమయంలో ఉంటాయి. కావున రాత్రి తొమ్మిది గంటలకి కార్యక్రమం ప్రారంభమవుతుంది. మీ జాతకరీత్యా కలుగు విద్య సమస్యలు, వివాహ సమస్యలు, దాంపత్య సమస్యలు, అనారోగ్య సమస్యలు, ఆర్థికపరమైనటువంటి వ్యాపారపరమైనటువంటి సమస్యల నివారణకి మరియు మేష, మిథున, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, ధనుస్సు, కుంభ, మీన రాశిలో జన్మించినటువంటి వారికి శనిదోష పరిహారార్థమై సర్వదోష నివారణ పూజలు, హోమాలు అనేటువంటివి జరిపించడం జరుగుతుంది. షోడశ లక్ష్మీ దేవతల యొక్క హోమాలు మరియు దశమహావిద్యలలో చివరిదైనటువంటి కమలాత్మికాదేవి హోమముతో పాటుగా లక్ష్మీ మూలమంత్ర సంపుటిత లక్ష్మీ సూక్త హవనము జరిపించి పూజ చేసినటువంటి తామరమాల మీకు ఇవ్వడం జరుగుతుంది. కేవలం నలభై ఒక్క మందికి మాత్రమే ప్రవేశము. కావున ఎనిమిదో తారీఖు రోజు సాయంకాలం ఆరు గంటల లోపల మీ గోత్రనామాలు నమోదు చేసుకునే ప్రయత్నం చేయండి. ఇది అందరికీ అందుబాటులో ఉండేటువంటి కార్యక్రమం. కావున కార్యక్రమం చూసిన వెంబడే నమోదు చేసుకునే ప్రయత్నం చేస్తే మీకు ఆ అవకాశం లభిస్తుందని చెప్పవచ్చు. తద్వారా శ్రావణ లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహం, ఎందుకంటే వరలక్ష్మీ వ్రతం చేసుకునే ప్రతి మహిళ ఈ కార్యక్రమంలో పాల్గొనడం ద్వారా వరలక్ష్మీ అమ్మవారి యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని పొందిన వాళ్ళు అవుతారని చెప్పవచ్చు. ఇక దైనందిన కార్యక్రమంలో మూడవ తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు ఈ వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మూడు, నాలుగు, ఐదు తేదీలలో అనుకున్నటువంటి పనులన్నీ కూడా పూర్తి చేసుకుంటారు. పెండింగ్లో పనులని, బాధ్యతల్ని పూర్తి చేసుకుంటారు. విందులు, వినోదాలు కుటుంబ సభ్యులతో పాల్గొంటారు. ఒక బాధ్యతని కంప్లీట్ చేసుకున్నామనే సంతోషంతో జీవిస్తారు అని చెప్పవచ్చు. ఇక ఆరు, ఏడు తేదీలలో కుటుంబ సభ్యులతో వాగ్వివాదాలు పెరుగుతాయి. అలాగే మీ యొక్క ఆధిపత్యాన్ని గౌరవించలేకపోవడం వల్ల వచ్చే సమస్యలే మీ కుటుంబంలో కలుగుతాయి. కావున జాగ్రత్తలు పాటించండి. ధనపరమైన సమస్యలు కూడా అధిక అధికంగా మీరు బెట్టుకుపోయి ఖర్చులు చేస్తారని చెప్పవచ్చు. ఎనిమిది, తొమ్మిది తేదీలలో ఇతరుల సహాయ సహకారాలతో మీకున్నటువంటి పనులన్నీ పూర్తి చేసుకుంటారు.
రాని బాకీలు వసూలు అవుతాయి. అన్ని విధాలుగా సౌఖ్యంగా ఉంటుంది. ఖర్చుకు మించిన ఆదాయం కూడా లభిస్తుందని చెప్పవచ్చు. ఇక పది, పదకొండు, పన్నెండు తేదీలలో మానసికమైనటువంటి ప్రశాంతత లోపిస్తుంది. అలాగే వాహనాన్ని నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించాలి. తల్లిగారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి. గృహ మరమ్మతులకి, వాహన మరమ్మతులకి ఖర్చులు అధికంగా ఉంటాయి. ఏ పని చేసినా సంతోషం అనేది పొందలేకపోతారు. ఇక పదమూడు, పద్నాలుగు తేదీల్లో వృధా కాలయాపన జరుగుతుంది. మరియు ఆసక్తిగా ఉండదు. మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. మోకాల నుంచి పాదాలలో బలం లేకపోవడం, కొంత కీళ్ళ నొప్పులతో ఇబ్బందులు పడే అవకాశము గోచరమవుతుంది. మోకాల నుంచి పాదాల వరకు దెబ్బలు తగిలే అవకాశాలు కూడా గోచరమవుతున్నాయి. మానసిక ప్రశాంతత ఉండదు. పదిహేనో తారీఖు రోజున మాత్రం అన్ని విధాలుగా ఆనందదాయకమైనటువంటి పరిస్థితి. చక్కగా రాని బాకీలు వసూలవుతాయి. ఖర్చుకు మించిన ఆదాయం లభించడం ద్వారా మీ సమస్యలన్నీ కూడాను పరిష్కరించుకోగలుగుతారు. ఏ తర్వాత చెప్పొచ్చేది ఏమిటంటే ఆరు, ఏడు, అలాగే పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు తేదీల్లో ఖర్చులు ఉంటాయి. కాబట్టి మిశ్రమమైనటువంటి ఫలితాలు ఈ యొక్క వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వాళ్ళు పొందుతారు. దైవానుగ్రహం తప్పనిసరి. ఇట్టి దైవానుగ్రహం మీకు అందించాలనే ఉద్దేశంతో ఈ శ్రావణ లక్ష్మీ పౌర్ణమి రోజున మరియు వరలక్ష్మి వ్రతం రోజు అయినటువంటి ఆగస్టు ఎనిమిదో తారీఖు రోజున రాత్రి తొమ్మిది గంటలకు జరిగేటువంటి సర్వదోష నివారణ పూజల హోమాల్లో పాల్గొనే ప్రయత్నం చేయండి. మీ గోత్రనామాలు నమోదు చేసుకోండి. తప్పకుండా దైవానుగ్రహం కలిగి మీ సమస్యల నుంచి బయటపడతారు. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.